కోటురట్ల మండలంలో విచ్చలవిడిగా ఇసుకను తరలించుకుపోతున్నారు అక్రమార్కులు. కైలాసపట్నం పాత రోడ్డు వద్ద పగలు రాత్రి తేడా లేకుండా నాటుబండ్లపై బహిరంగంగా భారీగా ఇసుకను తవ్వేసి అమ్ముకుంటున్నారు. ఇంత జరుగుతున్నా చూసి చూడనట్లుగా అధికారులు వ్యవహరిస్తున్నారంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారులను ప్రసన్నం చేసుకుని పట్టపగలు నాటుబండ్లపై దర్జాగా ఇసుకను తరలించిపోతున్నారు. రాత్రి వేళల్లో ట్రాక్టర్లపై వరాహనదిలో గుట్టుచప్పుడు కాకుండా అక్రమ రవాణా చేస్తున్నారు. తవ్వకాలు బ్రిడ్జి సమీపంలోనే జరుగుతుండడం గమనార్హం. బ్రిడ్జికి ఆనుకుని పట్టపగలు ఇసుకను తవ్వేస్తున్న రెవెన్యూ మరియు పోలీస్ శాఖ పట్టనట్లు వ్యవహరించడంపై స్థానికులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇసుక తవ్వకాల వలన బ్రిడ్జికి ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని స్థానికులు అంటున్నారు. ఇలాగ తవ్వడం వలన నదిని ఆనుకుని ఉన్న భూములు కోతకు గురై వరాహ నదిలో కలిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సమీప రైతులు. వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
చెప్పండి సార్, ఇక్కడ మన పాత రోడ్డు దగ్గర వరాహ నది ఒడ్డున ఆనుకొని డే అండ్ నైట్ తేడా లేకుండా బళ్ళతో ఇసుక తోలేస్తున్నారు. దీని మీద మీరు పట్టించుకోలేదని అక్కడ సమీప గ్రామాల రైతుల ఆరోపణ అండి. దాన్ని మీరు ఏం సమాధానం చెప్తారు?
మేము అంతకుముందు చాలా వరకు దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ మధ్య ఎలక్షన్ దృష్ట్యా మేము దాని మీద కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయకపోవడం అనేది వాస్తవం. అయినప్పటికీ కూడా దానికి సపరేట్గా ఒక బీటు ఆ ఏరియాలో డిప్లాయ్ చేసి అటువంటి బ్రిడ్జికి సరౌండింగ్స్లో 500 మీటర్ల వరకు ఎటువంటి ఇసుక బళ్ళు ద్వారా తవ్వడానికి జరగనివ్వకుండా అరికట్టడానికి నేను ఫర్దర్గా చర్యలు తీసుకుంటూ వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుని అటువంటి జరగకుండా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తానని మీకు తెలియజేయగలను.